చిరునవ్వుతో వాటిని ఎదిరించి తన తండ్రి ఆశయాల్ని నెరవేరుస్తున్న సక్సెస్ఫుల్ సన్ jaganmohanreddy గారు. ఇప్పుడు చెప్పు, నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? నీ స్థాయికి తగ్గట్టు నువ్వు మాట్లాడాలి. నువ్వు ఎందులో అయినా సక్సెస్ అయ్యావా? చదువులో కానీ, ఫ్యామిలీలో కానీ, కొడుకుగా కానీ, మొగుడుగా కానీ, పొలిటీషియన్గా కానీ, దేంట్లో నువ్వు సక్సెస్ అయ్యావు? స్థాయికి మించి మాట్లాడొద్దు pawankalyan. ఇలాగే మాట్లాడితే ఎవరు కూడా సహించే పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నిన్న చెప్తాడు సిగ్గు లేకుండా, తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు హిట్ అంట. పొత్తు పెట్టుకున్నదే 14వ తేదీ, 16వ తేదీకి అది ఎట్టా హిట్ అయిపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఈ 2 రోజుల గ్యాప్లోనే ఎన్నికలు వచ్చేసాయి, మీరు గెలిచిపోయారనుకుంటున్నారా? కరెక్ట్గా సాక్ష్యాధారాలతో chandrababunaidu జైల్లోకి వెళ్ళగానే వీడు ఎలాగో తప్పించుకోలేడు, మనమే దిక్కు అన్నట్టుగా ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని పెద్ద స్థాయిలో ప్యాకేజీ కొట్టేసిన నువ్వు నీ ప్యాకేజీ విషయంలో హిట్ అయ్యావు కానీ పొత్తులో హిట్ అయ్యి ఏం అయిపోలేదన్నది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే నీలాంటి సిగ్గులేని నాయకుణ్ణి ఈ దేశ చరిత్రలోనే ఎవరు కూడా చూసుండ్రు. దీనికి తోడు అమిత్ షాకి వెళ్ళి కంప్లైంట్ చేస్తారంట. ఏమని కంప్లైంట్ చేస్తావు? నీ మీద చెప్పులు రాళ్ళు ఇచ్చిన చంద్రబాబు నాయుడుతో నేను పొత్తు పెట్టుకున్నాను, మీరు కూడా రండి పొత్తు పెట్టుకుందాం అని చెప్తారా? లేదా మోడీ గారి భార్యని తిట్టిన చంద్రబాబు నాయుడుతో నేను పొత్తు పెట్టుకున్నాను, మీరు కూడా పొత్తు పెట్టుకుందురు రండి అని చెప్తారా? లేదా మీ తల్లిని అంటే మోడీ గారి తల్లిని హిందీలో బూతులు తిట్టాడే బాలకృష్ణ, వాళ్ళందరి కోసం tdp తో పొత్తు పెట్టుకున్నాను, మీరు కూడా పొత్తు పెట్టుకొని రండి అని చెప్తారా? లేదా మా తల్లిని 10 కోట్లు పెట్టి బూతులు తిట్టించిన Lokesh కోసం నేను వాళ్ళతో పొత్తులు పెట్టుకున్నా, మీరు కూడా పొత్తులు పెట్టుకుందాం రండి అని చెప్తారా? అమిత్ షా గారు ఖచ్చితంగా నీకు గడ్డి పెట్టి అక్కడి నుంచి మెడబట్టి బయటకు దోస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. నిన్నంటాడు, నేను యుద్ధానికి రెడీ, కురుక్షేత్ర యుద్ధం చూపిస్తాడంట.
pawankalyan 12 ఏళ్లుగా పార్టీ పెట్టి jaganmohanreddy గారు ఎప్పుడూ రెడీగానే ఉన్నారు. 175కు 175 సీట్లలో అభ్యర్థులతో ఎప్పుడూ రెడీగానే ఉన్నారు. నువ్వు రెడీనా? కనీసం 10 చోట్లైనా క్యాండిడేట్లు పెట్టడానికి నీకు క్యాండిడేట్లు ఉన్నారా అని అడుగుతున్నా. ఈరోజు నువ్వు కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవన్న భయంతో ప్రతిసారి కూడా ఎవరో ఒకరు కాళ్ళు పట్టుకొని పొత్తులు పెట్టుకొని ఎలక్షన్కి వెళ్ళాలనుకుంటున్న నువ్వు యుద్ధం చేస్తాను అంటుంటే అందరూ నవ్వుకుంటున్నారు. నువ్వే ఒప్పుకున్నావు కదా, నేను సింహాన్ని కాదు, సింహమే సింగిల్గా వస్తుంది అని. అదేగా అందరూ చెప్తున్నారు, పందులే గుంపులు గుంపులుగా వస్తాయి, సింహం ఎప్పుడూ సింగిల్గానే వస్తుంది. jagan గారు ఏ ఎన్నికైనా సింగిల్గానే వస్తాడు. గుంపులుగా వచ్చే మీ అందరినీ కూడా గుంపు కట్టి బంగాళాఖాతంలో వేస్తాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు chandrababunaidu అడ్డంగా దొరికిపోయి జైల్లో కూర్చుంటే ఈ పిచ్చి పట్టిన పచ్చ మీడియా కానీ, chandrababunaidu కుటుంబ సభ్యులు కానీ, దత్తపుత్రుడు కానీ ఎలా విలవిల్లాడిపోతున్నారో మనం అందరం గమనిస్తున్నాం. వాళ్ళు అనుకున్నారు jaganmohanreddy ఏదో అక్రమంగా కేసు పెట్టాడని మనం ఏడిస్తే అందరూ నమ్మేస్తారు, అందరూ మన కోసం రోడ్ల మీదకి వచ్చేస్తారు అని చెప్పి డ్రామాలు వేయాలని చంద్రబాబు నాయుడే ఆయన అరెస్ట్ చేసినప్పుడు పాపం వయసు రీత్యా స్పెషల్ ఫ్లైట్ పెట్టి రావయ్యా అంటే లేదు లేదు నేను కారులోనే వస్తానని వచ్చాడు. నిజంగా అందరికీ ఒక పెద్ద ఒక కలరింగ్ ఇచ్చేవాడు chandrababunaidu. ఇన్నేళ్ళు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ నేనే తప్పు చేయలేదు అని చెప్పడు, కానీ నన్ను ఎవ్వడు టచ్ చేయలేడు, నన్ను ఎవ్వడు.